Welcome to PM7 Politics. Andhra Pradesh రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. తాజాగా ముగ్గురు వైసీపీ ఎమ్మెల్సీలు మర్రి రాజశేఖర్ రెడ్డి, బల్లి కళ్యాణ చక్రవర్తి, కర్రి పద్మశ్రీలు అధికార పార్టీకి గుడ్ బై చెప్పారు. సీఎం చంద్రబాబు సమక్షంలో వీళ్ళు తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పుకున్నారు. ఇప్పటికే వీరు వైసీపీ సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా లేఖలు సమర్పించారు. కానీ శాసనమండలి చైర్మన్ ఇంకా ఆ రాజీనామాలను ఆమోదించలేదు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి తర్వాత వరుసగా ఎమ్మెల్సీలు పార్టీని వీడుతున్నారు. ఇంతకు ముందు జయమంగళ వెంకటరమణ, పోదెల సునీతలు కూడా వైసీపీకి రాజీనామాలు చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు మరో ముగ్గురు నేతలు టీడీపీలో చేరడంతో రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికర వాతావరణం నెలకొంది. ఇప్పటికే అసెంబ్లీలో వైసీపీకి బలం తగ్గిపోయింది. ఇక ఎమ్మెల్సీల వరుస రాజీనామాలతో శాసన మండలిలో కూడా ఆ పార్టీ స్థానం మరింత బలహీనమవుతోంది. కర్రి పద్మశ్రీ 2022లో గవర్నర్ నామినేషన్ కోటా కింద ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. మహిళా నాయకురాలిగా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న ఆమె తాజాగా టీడీపీలో చేరడం ప్రాధాన్యం సంతరించుకుంది. బల్లి కళ్యాణ చక్రవర్తి తిరుపతి జిల్లాకు చెందిన ఆయన 2021లో ఎమ్మెల్యేల కోటా కింద ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఆయన తండ్రి దుర్గారావు గతంలో టీడీపీలోనే ఉన్నారు. ఇప్పుడు కుమారుడు కళ్యాణ చక్రవర్తి కూడా తిరిగి టీడీపీలో చేరారు. మర్రి రాజశేఖర్ రెడ్డి పల్నాడు జిల్లాకు చెందిన ఆయన 2021లో ఎమ్మెల్యేల కోటా కింద ఎమ్మెల్సీగా గెలిచారు. ఈ ఏడాది మార్చిలో వైసీపీకి మండలి సభ్యత్వానికి రాజీనామా చేశారు. కానీ ఆమోదం రాకపోయినా చివరికి ఇప్పుడు టీడీపీలో చేరారు.